గారు, అంటే సీతారాముల కళ్యాణానికి ఎందుకంత ప్రాశస్త్యం? అంటే చాలామంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ కళ్యాణాల కంటే కూడా సీతారాముల కళ్యాణాన్ని చూడ్డానికి, వీక్షించడానికి అందరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కారణం ఏంటి గురుగారు?
ఈ కళ్యాణ సందర్భంలోనే మనం మామూలుగా ఉండేటటువంటి కొన్ని శ్లోకాలు వింటుంటామండి. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అని సర్వసాధారణంగా జరిగేటటువంటి కళ్యాణాల్లో చెప్పుకునేటివి. కానీ సీతారాముల కళ్యాణంలో ఏమని చెప్తారంటే మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతునా అనేస్తారండి. కాబట్టి సీతారాముల కళ్యాణం అనేటటువంటిది లోకరక్షణ నిమిత్తమే ఏర్పడ్డది అని, అంటే భవిష్యత్తులో ఒక ఆదర్శంగా నిలబడాలి అని. నిజానికి శివపార్వతుల కళ్యాణం అపూర్వమైనటువంటిదండి. ఎందుకొరకు అని అంటే శివుడు పార్వతి ఇద్దరు ఒకరే అనేటటువంటి ఒకే రూపం అనేది మనకు చూపిస్తారు. ఆ ఆ విధంగా చూపించిన సందర్భంగా రుక్మిణీదేవి శివపార్వ ఆమె ఉమాదేవికి నమస్కరిస్తుంది. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులను మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబు రాశివి గదమ్మ హరిన్పతి చేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నటికీ నాశము లేదు గదమ్మ ఈశ్వరి అని రుక్మిణీదేవి అంటుంది. కాబట్టి ఆది దంపతులుగా చెప్పేటటువంటిది శివపార్వతులు మనం చెప్పుకునేటటువంటిది. వాగర్థాయో సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు అని. నిజానికి శివకేశవులు ఇద్దరు వేరు కారండి, ఆ పరబ్రహ్మ ఒక్కరే, అంటే ఆల్మైటీ ఆ దివ్యశక్తి ఒక్కరే. ఆ పరబ్రహ్మయే త్రిధా విభక్తమై సృష్టికారుడైన బ్రహ్మగా మనం భావించాము, ఆ తర్వాత స్థితికారుడైన విష్ణువుగా భావించాము, ఆ తర్వాత ఈ లయకారుడైనటువంటి శివునిగా భావించాము.
శివుడిగా.
కాబట్టి ఈ మూడు కలిపితే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మములో ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క తత్వాన్ని లోకానికి చూపించింది ఈ సనాతన ధర్మం. ఆ అదేవిధంగా లక్ష్మీ పార్వతీ సరస్వతులు కూడా మనకు ఈ ఈ ప్రాంతంలో బతుకమ్మ పండుగ చేసే చేయడానికి ముందుగా ఓ పాట పాడుతూ ఉంటారండి. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, భారతీదేవి వై బ్రహ్మ కిల్లాలి why Parvatidevi why పరమేశ్వరాణి why పరగ శ్రీలక్ష్మి వయ్యూ గౌరమ్మ భార్య వైతివి హరికిని అని. ఇక్కడ మీరు చూడండి, లక్ష్మీ పార్వతీ సరస్వతులు అని చెప్పేశారా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్పారా? వీళ్ళు ముగ్గురు కూడా వేరు కాదు, ఒకే పరబ్రహ్మం యొక్క స్వరూపం. మన కంటికి అట్లా కనిపిస్తున్నాం, కనిపిస్తుంది. మనం ఎలా చూస్తే అలా కనిపించడం అనేటటువంటిది ఉంటుంది. కానీ పరమాత్మ ఒక్కడే, ఆ పరమేశ్వరుడు పరబ్రహ్మ ఒక్కరే. కానీ చూసే చూపులో తేడా ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి వస్తువు ఒకటైనా కానీ మీద పడ్డటువంటి రంగుల కారణంగా తెలుపుగా కనిపిస్తుంది, ఎరుపుగా కనిపిస్తుంది, పచ్చగా కనిపిస్తుంది. అదేవిధంగా మనం చూసే చూపును బట్టి ఈ సృష్టి అంతా కనిపిస్తుంది. కాబట్టి మనకు ఏది నచ్చిందని అనుకున్నామో దాన్ని భావిస్తాం, పూజిస్తాం, ఉపాసిస్తాం, అర్చిస్తాం, కీర్తిస్తాం, భజిస్తాం. ఈ రకంగా మానవ ధర్మం ఇది, మానవుని యొక్క మనస్తత్వం ఇది. అందువల్లనే ఇక్కడ సీతారాముల కళ్యాణం అనేటటువంటి లోక కళ్యాణంగా భావిస్తే లోకరక్షణ హేతునా అనే ఈ భావన ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా రావాలి. వస్తే అప్పుడు ఏంటంటే మా కళ్యాణం కేవలం మా కొరకే మా కొరకే మాకు చిన్ని నా బొజ్జకు శ్రీ రామరక్ష ఇంతే చాలు జీవితం అని కాదండి. మన చుట్టూరు ఒక కుటుంబం ఉంది, ఈ కుటుంబం చుట్టూరా పది కుటుంబాలు ఉన్నాయి, ఓ గ్రామం ఉంది, ఆ గ్రామం చుట్టూరు ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంతం చుట్టూరా ఒక దేశం ఉంది, ఆ దేశం చుట్టూ ఒక విశ్వం ఉంది. కాబట్టి మనం విశ్వమానవులం. ఈ భావన ఉంటే కక్షలు, కార్పణ్యాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఉండవండి, అంతా కలిసి ఉంటారు. అందుకొరకేనండి సీతారాముల కళ్యాణం లోకరక్షణ నిమిత్తం అనే భావనతోటి జరుపుతారు. ఇంత సందేశం సమాజానికి అందితే ఎంత బాగుంటుంది, అందాలి, అది హృదయంలో నాటుకోవాలి, దాన్ని ఆచరించాలి.
నిజమే.
అప్పుడు లోకం అంతా శాంతియుతంగా ఉంటుంది.
అలాగే మీరు శివపార్వతులు ఆది దంపతులు అని చెప్పారు, సీతారాములు ఆదర్శ దంపతులు. ఆదర్శ దంపతులు ఎందుకయ్యారు?
ఆదర్శ దంపతులు ఎందుకయ్యారు అని అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కానీ విడిపోలేదు, ఎన్ని ఏ విధమైనటువంటి విరాని కాక. రావణాసురుడు ఎన్ని ఆశలు చూపించాడండి, నిన్ను ఈ లంకా రాజ్యానికి మహారాణిని చేస్తానన్నాడు. అంటే అప్పటికే మండోదరి వీళ్ళందరూ ఉండనే ఉన్నారు. మండోదరి చెప్తుందండి రావణాసురునికి, రామున్ పుణ్య గుణాభిరాము త్రిజగద్రక్షైక దీక్షాగురున్ సామాన్య క్షితి నాతుగా దలచి తత్సామర్థ్యం ఊహింపక ఆ భూమి శాగ్రిని దేవి పుణ్యవ్రతన్ పూతసతిన్ నీ కులక్షేమంబొల్లని భంగి తెచ్చితివి ప్రభు స్త్రీనింత గ్రహింతువే అని మండోదరి గడ్డి పెడుతుందండి రావణాసురునికి. కానీ రావణాసురుడు వినడు, వినడు కాబట్టే అందువల్ల సీతను ఎన్ని లోభపరచడానికి ప్రయత్నం చేసినా, ఎన్ని ఆశలు చూపించినా కానీ సీతమ్మ వారు చెక్కు చెదరలేదు. రాముడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ సీతను తన మనస్సులోనే పెట్టుకున్నాడు, హృదయంలోనే పెట్టుకున్నాడు. అన్ని కష్టాలు అధిగమించి లంకలో ప్రవేశించి రావణ సంహారం చేసి సీతమ్మ వారిని స్వీకరించాడండి. అందుకొరకు ఆదర్శ దంపతులుగానే వాళ్ళు నిలిచారు. ఆ తర్వాత జీవనం కూడా ఆదర్శంగా ఉంది. ఆ తర్వాత కూడా ఆమె సంతానం కలిగిన తర్వాత లవకుశులతో పాటుగా తాను రాముని సన్నిధిలో ఉన్నది. అయితే ఒక మాట కారణంగా ఆమె భూపుత్రిగా వెళ్ళిపోయింది మళ్ళీ. అది కాబట్టి సీతారాములను ఎన్ని కష్టాలున్నా కానీ కలిసిమెలిసి ఉండాలి అనేటటువంటి, ఎదుర్కోవాలి కష్టాల్ని, భయపడి పారిపోకూడదు అనేటటువంటి ఉద్దేశం అండి అది.
ఓకే ఓకే ఇప్పుడు మనము రామాయణం చూసుకుంటే ఎన్నో కాండాలు, అన్ని ప్రతి ఒక్క శ్లోకం కూడా ఏదో ఒక అంటే జీవన విధానానికి సంబంధించి ఏదో ఒకటి తెలియజేస్తూనే ఉంటుంది. అయితే శంకరుని వంటి దైవం లేదు, లంకాదీపు వైన వంటి రాజును గలడే అని అంటారు. మరి అలాంటి రావణుని వధించడానికి ఈ సేనని వేసుకోవడానికి వెళ్ళడానికి గల ఉద్దేశం ఏంటి, అసలు ఏం చెప్పాలనుకున్నారు రాముడు?
ఏం లేదండి, ఇక్కడ సంఘటిత శక్తి అనేది మానవునికి కావాలి. అంటే కలిసి వెళ్ళేటటువంటి శక్తి కావాలి. ఆ కలవడానికి అందరినీ ఒక ధర్మ కార్యానికి, ఒక మంచి కార్యానికి, లోకంలో ఇలాంటి పని చేయాలి అని అన్నప్పుడు ఒక్కరు కాదు నలుగురు కలిసి వెళ్ళాలి మంచి కార్యానికి. అందువల్ల సుగ్రీవునితో మైత్రి ఆ విధంగానే ఏర్పడ్డది. ఆంజనేయుడు తోడుగా ఉండడం రామబంటు అనేటటువంటిది, దాసోహం కోసలేంద్రస్య అని. ఇప్పుడు కానీ తిరుపతి తిరుపతికి వెళ్ళినట్టయితే దాసోహం శ్రీనివాసస్య అన బుద్ధి అవుతుందండి. ఎందుకంటే ఆ జనాన్ని చూసి, జనాన్ని చూడడం కాదు, ఆ జనతలోనే జనార్దనుడు ఉన్నాడు. అందుకే ఏమంటారు అంటే మానవ సేవయే మాధవ సేవ, జీవుని సేవయే దేవుని సేవ, నరుని సేవయే నారాయణ సేవ, జనతా సేవయే జనార్దనుని సేవ అని ఈ రకంగా లోకంలో వ్యాప్తమై ఆంజనేయుణ్ణి ఆ విధంగా మనం చెప్పుకుంటాం. అందుకొరకని చెప్పేసి ఆ ఈ రామాయణ కథలో ఈ ఘట్టాలన్నీ కూడా మనల్ని కదిలిస్తాయి. అట్లాగా కలిసి మీరు నడవండి, ఎవరికి వాళ్ళే యమునా తీరేగా ఉండకండి. దీనికి ఆధారం
కలిసి ఉంటేనే బలం, ఎందుకంటే ఎవ్వరు బలవంతులు లేరు అక్కడ.
అవును అయితే
ఆంజనేయ స్వామి గురించి మాట్లాడతారు బలవంతుడు అంటే.
అవును అయితే ఒక్కటి కలవడం అనేది వేద ధర్మంలో వచ్చింది. ఇది ఋగ్వేదంలో చిట్ట చివరి మండలంలో ఉందండి. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం అని. అంటే కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడదాం, కలిసి కూర్చుందాం, కలిసి జీవిద్దాం. ఎంత గొప్పగా ఉందండి ఆ మంత్రం అని అంటే సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం, మనస్సును కలుపుకొని జీవిద్దాం అనేటటువంటిది. కానీ చిన్న చిన్న విషయాలకు పురపుచ్చాలు వచ్చేస్తాయి, భేదాభిప్రాయాలు వస్తాయి, తర్వాత కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ఈ గ్రంథాలు మనకు అందించే సందేశం అది. ఒక మహా దుశ్శక్తిని ఎదుర్కోవడానికి ఒక్కరు వెళ్ళేటటువంటి సందర్భంగా నలుగురిని కలుపుకొని వెళ్ళడం వానరులను అందుకొరకేనండి. సుగ్రీవ, జాంబవంత, అంగద, నల, నీల వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళడం అనేటటువంటిది. ఎందుకంటే రావణాసురుడు సామాన్యుడు కాదు, ఒక మహా దుశ్శక్తి.
కాదు.
అందువల్ల ఇప్పుడు పది మంది పోలీసులు ఎందుకు వెళ్తారండి ఒక్కరిని పట్టుకోవడానికి? ఏమో ఎటువైపు నుంచి ఏం ప్రమాదం వస్తుందో అనేటటువంటి అది. అందుకొరకు వీళ్ళంతా సంసిద్ధమయ్యే వెళ్తారు. అందుకొరకు అని చెప్పేసి రామాయణం మనకు అందించేటటువంటి సందేశం ఏంటి అంటే, నీవు ఒక్కడ వెళ్ళేటటువంటి సందర్భంగా అక్కడ సాధ్యం కాదు అనుకున్నప్పుడు నలుగురిని కలుపుకో. వానరులందరూ అండి. ఎందుకు రామసేతు నిర్మాణం మామూలు విషయం కాదు అది. అంత పెద్ద రామసేతు నూరు యోజనాల పొడవుగా ఉన్నటువంటి సముద్రం మీద ఒక సేతువు కట్టడం, వారధి నిర్మించడం అనే వారధి మీద వారధి నిర్మించడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి సమైక్య శక్తే మానవుణ్ణి ముందుకు నడుపుతుంది. సంఘే శక్తి కలవు యుగే అని ఒక సామెత ఉందండి సంస్కృతంలో. కలియుగంలో సంఘ శక్తియే బలాన్ని ఇస్తుంది అని. ఒక్కరికి చేత కాంది పది మందికి చేతనవుతుందని. అందుకొరకే సంఘాలు బాగా స్థాపించుకుంటారు చూడండి. ఎన్ని ఎవరెవరు ఏ వృత్తులు ఉంటే ఆ వృత్తుల పేరిట అన్ని సంఘాలు.
సంఘాలు.
ఆ సంఘంతో హక్కుల కొరకు పోరాడడం అండి. హక్కులు బాధ్యతలు ఈ రెండూ కూడా మనకు రామాయణం నేర్పుతుంది. ఎలా?
అలాగే చిన్న పిల్లలకు పేరు పెట్టిన తర్వాత అచ్యుతానంద రామగోవింద అని చెప్తూ ఉంటారు, ఎందుకు గురుగారు?
అవునండి. జో అచ్యుతానంద జో జో ముకుందా రార పరమానంద రామ గోవింద, ఎడువాకు ఎడువాకు ఎర్రినా తండ్రి ఏడిస్తే నీ కనుల నీలాలు గారు, నీలాలు గారితేనే చూడలేను, పాలైన గారవే బంగారు కనుల, ఇలా అంటారండి. ఎందుకు రామ గోవింద అనాలి?
హ్మ్.
రామ గోవింద అచ్యుత ఆనందన వారికి ఏమేమి పేరు పెట్టుకుంటారండి ఈ కాలంలో అయితే.
హ్మ్.
మరి రింకు పింకు టింకు, ఇంకా పొట్టిగా ఉంటే పొట్టి, బక్కి, బక్కగా ఉంటే బక్కి, ఎన్ని పేర్లు పెట్టుకుంటారండి.
హ్మ్.
ఇంత ముద్దు ముద్దుగా పెట్టుకుంటే పెట్టుకున్నారు.
హ్మ్.
కానీ రామ గోవింద అచ్యుత అని ఎందుకు పిలవాలంటే మా పిల్లవాడు రాముడు కావాలి.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు, జో రావణాసురా జో కుంభకర్ణ జో జో దుర్యోధన దుశ్శాసనుండా అని పాడుకోవచ్చు కదా. పాడుకోరు. ఎందుకు పాడుకోవద్దు? వాడు రావణాసురుడు అయితే గల్లీ గల్లీలో ఉన్న సీతమ్మలకు కష్టం వస్తుంది.
హ్మ్.
కాబట్టి రాముడే కావాలి. అందుకొరకు అని చెప్పేసి మంచి అనే ఆధునిక కాలంలో అయితే ఇటు ఆర్య సమాజ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు జోజో దయానంద జోజో వివేకానంద అని కూడా ఈ జోలపాట రాసుకున్నారండి.
హుహు.
అందుకొరకు ఏ పేరుతో అయితే మనం పిలుస్తున్నాం, ఓ నేతాజీ కావాలి, ఓ శివాజీ కావాలి, ఒక వివేకానందుడు కావాలి, ఒక దయానందుడు కావాలి, ఒక అరవిందుడు కావాలి, ఒక గాంధీజీ కావాలి అని ఈ రకంగా చెప్పుకునేటటువంటి, ఎందుకంటే మనకంటే ముందున్నటువంటి వాళ్ళ మార్గాన్ని మనం నడవాలని భగవద్గీత చెప్తుందండి ఈ విషయం.
హ్మ్.
యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని. శ్రేష్ఠుడే కర్మంబు చేయును ఇతర జనులను చేతురదియే, అతండేది ప్రమాణమనునో అందరదియే అనుసరింతురు. కాబట్టి ఉత్తముడైనటువంటి వాడు ఏ పని అయితే చేస్తాడో మిగతా అందరూ అదే పని చేస్తారు. అతడు ఇది ప్రమాణం అని అంటారో అతను అనుసరిస్తారు. మనకు తెలుసు కదండి, గాంధీజీ గారు జాతీయ ఉద్యమంలో ముందు నడుస్తుంటే మిగతా అందరూ నడిచారు.
హ్మ్. హ్మ్.
సత్యాగ్రహ ఉద్యమం, దండి ఉప్పు సత్యాగ్రహాలు అందరు నడిచారు. మొన్న మొన్న వచ్చిన జయప్రకాష్ నారాయణ గారి ఈ సంపూర్ణ విప్లవం అనే క్రాంతి తెచ్చారు చూడండి, ఆయన ఎంతమంది అనుసరించారు. కాబట్టి ఉత్తముడైనటువంటి వాడిని అందరూ అనుసరిస్తారు. మా జానపదుల్లో ఒక సామెత ఉందండి, ముందల నాగలి చక్కగా నడిస్తే వెనక నాగలి అన్నీ చక్కగా నడుస్తాయని.
హ్మ్.
అంటే ముందల నాగలి చక్కగా పోతుంటే వెనక నాగలి చక్కగా పోతాయి, ముందున్న నాగలి వంకర టింకర పోతే. కాబట్టి ఇంటి పెద్ద అయినటువంటి వాడు సరి అయినటువంటి మార్గాన్ని చూపిస్తూ నడిస్తే మిగతా వాళ్ళందరూ ఆ మార్గంలో నడుస్తారు. ఇంటి పెద్దే వంకర టింకరగా నడిస్తే ఎట్లా ఉంటుంది, పరిపాలన ఏ విధంగా ఉంటుంది? అందుకొరకండి రామాయణాన్ని అధ్యయనం చేయడం. అందుకొరకు రామాయణం ద్వారా సంఘటిత శక్తి, రామాయణం ద్వారా సచ్చీలము, రామాయణం ద్వారా ధర్మరక్షణ, రామాయణం ద్వారా ప్రజారంజక పరిపాలన, ఇలా అనేక విషయాలు రామాయణం జాతి జీవనం మీద బ్రహ్మాండమైన ప్రభావం వేశాయని చెప్పడానికి అవకాశం ఉందండి.